చాలామంది జిమ్కి వెళతారు, బాడీ బిల్డింగ్ అట్లాంటి వ్యాయామాలు చేయడానికి వెళతారు, బాగా విగరస్గా కష్టపడతారు. అలాంటి వ్యాయామాలు జిమ్ చేసేటప్పుడు వాళ్ళకి ఆకలి రెట్టింపు వేస్తుంది, అంత విగరస్గా క్యాలరీస్ బర్న్ చేసినందుకు. దానికోసం వాళ్ళు ఇంతకుముందు తినేదానికంటే కాస్త ఎక్కువ ఆహారం తిని కష్టపడతారు, మంచి మజిల్ ఫార్మేషన్ వస్తుంది, షేప్ బాగుంటుంది. కొన్ని సంవత్సరాలు అలా జిమ్ చేసిన తర్వాత వాళ్ళు ఆశించింది సాధించిన తర్వాత ఇక మానేస్తారు. అక్కడ ఆకలి ఎక్కువేసి ఎక్కువ తినటం, నాన్ వెజ్ కానీ ఇలాంటివన్నీ కూడా షేకులు తాగటం అలవాటైపోయి జిమ్ మానేసి కూడా అలాగే కొనసాగిస్తారు. కాబట్టి వాళ్ళు జిమ్ మానేశాక ఇంతకు ముందు కంటే ఇంకెక్కువ లావు అవుతారు. అక్కడ లావు అయ్యారు కాబట్టి అలాగే yoga చేస్తే కూడా అలాగే అవుతాము అనే సందేహం చాలామందిలో ఉంటుంది. ఇక్కడ ఇట్లా ఉండదు. yoga అంటే ఒక క్రమశిక్షణ, శారీరకంగాను మానసికంగాను ఒక డిసిప్లైన్ మనకు వస్తుంది. ఆకలిని నియంత్రించే హార్మోన్ లెప్టిన్ అనేది బాగా ఉత్పత్తి అవుతుందండి. yoga చేసేటప్పుడు వెర్రి ఆకలి వేసేసేయటం, మీరు ఇంతకు ముందు కంటే ఆహారం ఎక్కువ తినటం చేయరు. yoga చేసేటప్పుడు ఇంకా కాస్త నాలుగు ముద్దలు తగ్గించి తింటారు, ఒక క్రమశిక్షణ వచ్చి. అందుకని yoga మానేసిన తర్వాత కూడా తగ్గించి తినటం ఒక హ్యాబిట్ అయ్యి లెప్టిన్ అనే హార్మోన్ మీ లోపల బాగా ఉత్పత్తి అయ్యి ఆకలి త్వరగా వేయకుండా మిమ్మల్ని కంట్రోల్ చేస్తుంది అనమాట. కాబట్టి మీరు ఎక్కువ తిని మళ్ళీ బరువు పెరిగిపోతాం, అందుకని yoga కొన్నాళ్ళ తర్వాత నాకు కుదరదు కదా ముందు నుంచి నేర్చుకోవటం ఎందుకు అనే సందేహం వద్దు. చక్కగా మీరు చేయగలిగిన రోజులు చేయండి. ఎప్పుడన్నా కుదరక రెండు నెలలు, నాలుగు నెలలు, ఆరు నెలలు మానేసినా దానివల్ల నష్టమేమీ రాదు. మళ్ళా మొదలెట్టండి, మంచి ఫలితాలు మీరు చక్కగా పొందగలుగుతారు.